అలానే గురువుగారు, నెక్స్ట్ బెంగాల్లో కొలువై ఉన్నటువంటి శృంఖలాదేవి శక్తిపీఠం యొక్క విశిష్టత.
ప్రద్యుమ్నే శృంఖలాదేవి. శృంఖల అంటే సంకెళ్ళు అని కూడా అర్థం ఉన్నది. కాబట్టి మానవుడు జన్మించిన తోడ ప్రతి మానవుడికి కూడా కొన్ని సంకెళ్ళు ఉంటాయి, అంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని బంధనాలు ఉంటాయి, ప్రతిబంధకాలు ఉంటాయి, సుఖదుఖములు రెండూ ఉంటాయి. కాబట్టి ఈ సంకెళ్లను తెంచుకుని చక్కగా స్వేచ్ఛగా జీవనం చెయ్యాలి అని ప్రతివాడు కూడా కోరుకుంటాడు. ఆ యొక్క ఆ శృంఖలాదేవిని, వంగదేశంలో ఉన్నటువంటి వెలసినటువంటి శృంఖలాదేవిని ప్రార్థన చేసినట్లయితే మనం అనుకునే ఇది నాకు ప్రతిబంధకం, ఇది నాకు కష్టంగా ఉంది, ఇది నాకు ఇబ్బందిగా ఉంది, దీనివల్ల నేను పురోగతి సాధించలేకపోతున్నాను అనేటువంటి బాధ ఏదైతే ఉందో, శారీరక మానసిక బాధలు, రోగములు కావచ్చు, ఇతరుల వలన కావచ్చు, కాలమాన పరిస్థితుల వలన కావచ్చు, జాతక వశం వలన కావచ్చు, ఇటువంటి ఎటువంటి శృంఖలలు, బంధనాలు, బంధాలు అంటే ఇబ్బందులు ఉన్నా అటువంటివన్నింటినీ కూడా తొలగించేటువంటిది ఆ శృంఖలాదేవి అన్నమాట. అమ్మవారిని చక్కగా ఓం శృంఖలాదేవ్యై నమః అని కనుక ప్రార్థన చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇది శృంఖలాదేవి ఒక శక్తి పీఠము అన్నమాట. అద్భుతమైనటువంటి శక్తిపీఠం. మరి అమ్మవారి యొక్క ఒక అంశ అక్కడ, అమ్మవారి యొక్క ఒక అంశ శరీర భాగం అక్కడ పడింది. ఈ 18 చోట్ల కూడా అమ్మవారి యొక్క ఒక్కొక్క భాగములు పడ్డాయి.
అవును.
అయితే ఒక్కొక్క భాగములు పడితే అంత సంపూర్ణమైన శక్తి ఎలా వస్తుంది అంటే, మనము పూర్వకాలంలో పొయ్యి వెలిగించుకునేవాళ్ళు. అంటే అంతకుముందు ఒక పెద్ద పొయ్యితో వంట చేసేవాళ్ళు, చిన్న పొయ్యితో ఇంకేదో పాలు కాచాలి. ఆ పెద్ద పొయ్యిలో నుంచి కొద్దిగా నిప్పు కణిక తీసుకొచ్చి ఈ చిన్న పొయ్యిలో వేస్తే ఇది కూడా వెలుగుతుంది. ఇక్కడ కూడా ఆ అగ్ని యొక్క దాహకత్వ శక్తి, అంటే మనం ఏదైతే వండాలనుకుంటామో అటువంటి ఆ పని అంతా కూడా సమర్థంగా నిర్వహిస్తాం. కాబట్టి పెద్ద నిప్పులో ఎంత అయితే శక్తి ఉన్నదో ఈ చిన్న నిప్పులో కూడా అంత శక్తి ఉంటుంది. అమ్మవారి శక్తి స్వరూపిణి కదా, కాబట్టి ఆ యొక్క శక్తి ఆ ఒక భాగము కొద్ది భాగంగా ఉన్నప్పటికీ కూడా ఆ భాగమందు సంపూర్ణమైన శక్తి మనకి అక్కడ ఉద్భవిస్తూ ఉంటుంది, లభిస్తూ ఉంటుంది. అంటే అనుగ్రహం మనం పొందుతూ ఉంటాము అన్నమాట.